మురుడేశ్వర్ ఆలయం కర్ణాటకలోని అరేబియా సముద్ర తీరంలో ఉంది మురుడేశ్వర ఆలయం. సముద్ర తీరాన ఈ ఆలయం చూస్తుంటే అలాగే చూస్తూ ఉండిపోవాలనిపిస్తుంది. ఇక్కడ శివుడు శివలింగ రూపంలో పూజలు అందుకుంటున్నాడు. కొండపై నిర్మించిన ఈ ఆలయం ప్రపంచంలోనే రెండో ఎత్తైన శివుని విగ్రహానికి ప్రసిద్ధి చెందింది. ఈ విగ్రహం ఎత్తు నూట మూడు అడుగులు. ఈ విగ్రహానికి బంగారపు పూత పూశారు. ఇక్కడ రాజగోపురం ఇరవై అంతస్తులతో ఉంటుంది. ఆలయంలోనికి ప్రవేశించే ద్వారానికి ఇరువైపులా రెండు ఏనుగు విగ్రహాలు ఉంటాయి. స్థానిక పురాణాల ప్రకారం ఇక్కడి మృదేశలింగం శివుని అసలు ఆత్మలింగంలో ఒక భాగమని స్థానికులు చెబుతుంటారు. ఈ పట్టణానికి మృదేశలింగానికి మురుడేశ్వర అని పేరు పెట్టారు. అయితే ఆలయ నిర్మాణం పూర్తయిన తరువాత దీనిని మురుడేశ్వర అని పేరు మార్చారు. మురుడేశ్వర్ ఆలయ పురాణం. జానపద కథల ప్రకారం రావణుడు తన ఆత్మలింగ తనకు అప్పగించమని కోరుతూ శివుడిని తీవ్రంగా ప్రార్థించాడు. శివుడు అతని భక్తికి చాలా పొంగిపోతాడు. అతను లింగాన్ని లంకకు చేరుకునే వరకు భూమిని తాకకుండా షరతుతో అతనికి శివలింగాన్ని ఇస్తాడు. అంటే రావణుడు లంకకు చేరే వరకు విశ్రాంతి తీసుకోలేడు. రావణుడు కైలాస పర్వతం నుండి ఆత్మలింగాన్ని తన రాజ్యమైన లంకకు తీసుకెళ్తాడు. ఇంతలో ప్రమాదాన్ని పసిగట్టిన గణేశుడు రావణుడి వద్దకు వచ్చి గోకర్ణ సముద్రపు ఒడ్డున ఆత్మలింగాన్ని ఉంచేలా మోహిస్తాడు. తన ఆత్మలింగాన్ని భూమి నుండి పైకి లేపేందుకు ప్రయత్నిస్తాడు. కానీ అతను దానికి కదిలించలేకపోతాడు. కోపంతో రగిలిపోతూ రావణుడు తన శక్తినంతా ఉపయోగించి లింగాన్ని ధ్వంసం చేస్తాడు. దాని ఫలితంగా కొన్ని మిగిలిన లింగ ముక్కలు ఆ ప్రదేశమంతా చెల్లాచెదురుగా పడతాయి. లింగాన్ని కప్పడానికి ఉపయోగించిన వస్త్రం కందుక గిరి వైపు వెళ్ళింది. అలా ఈ కందక గిరిపై పరమశివుని ఆలయం వెలసింది అని స్థానికులు చెబుతుంటారు.
ఇలాంటి పురాణాలు, కథలు గురించి తెలుసుకోవడానికి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ అండ్ షేర్ చేయడం మర్చిపోకండి. ధన్యవాదాలు.